ఆశ్రమం వదిలి అరణ్యం చేరిన రాక్షస కుమారులకు నివాస మందిరాల ఆవశ్యకత తెలిసి వచ్చింది. హిరణ్యకశిపుడు, వృత్రాసురుడు తమ సోదరుడైన మయుణ్ణి తమ కోసం అద్భుతమైన భవనాలు నిర్మించమని అడిగారు. భవన నిర్మాణం కోసం మయుడు బ్రహ్మ గురించి తపస్సు చేశాడు. బ్రహ్మ మయుడి ముందు సాక్షాత్కరించాడు. మయుడు ఆయనకు సాగిలబడ్డాడు. పితామహ, మందిర నిర్మాణ కౌశలాన్ని ప్రసాదించు. భవన నిర్మాణ కళలో నా పేరు శాశ్వతంగా నిలిచిపోయేలా అనుగ్రహించు. మయా, ఆ నైపుణ్యం ఎందుకు? బ్రహ్మ ప్రశ్నించాడు. దైత్యదానవ కాలకేయ సోదరులు రాక్షస సామ్రాజ్యాలు స్థాపించబోతున్నారు. వారి కోసం చక్కని భవనాలు నిర్మించాలి అన్నాడు మయుడు. ఇంద్రాది ఆదితేయులు కూడా మీ సోదరులే కదా. ఇంద్రాదులు దేవ సామ్రాజ్య స్థాపన చేయబోతున్నారు. వాళ్లకు అవసరమైన మందిరాలను కూడా నువ్వు నిర్మించాలి. పక్షపాతరహితంగా ఆ కార్యం నెరవేర్చే నిబంధనతో నీకు కోరిన వరం ప్రసాదిస్తాను, సరేనా అన్నాడు బ్రహ్మ. మయుడు అంగీకరించాడు. బ్రహ్మ వరం అనుగ్రహించాడు. మయుడు రాక్షసోదరుల కోసం నగరాలను, నగరులను నిర్మించాడు. బ్రహ్మ ఆదేశించిన విధంగా ఇంద్రాది దేవసోదరులకు అద్భుతమైన మందిరాలు నిర్మించాడు. దేవరాక్షస సామ్రాజ్యాలు వర్ధిల్లసాగాయి. దితి జ్యేష్ఠపుత్రుడైన హిరణ్యాక్షుడు భయంకరమైన గదను చేతబట్టి దేవగంధర్వ కిన్నెర కింపురుషులతో తలపడుతూ ఊర్ధ్వలోకాల్లో కలకలం సృష్టించసాగాడు. భుజబలంతో విర్రవీగుతున్న అతని ఆగడాలకు అంతు లేకుండా పోయింది. విజయ గర్వంతో వీరవిహారం సాగిస్తూ సంచరిస్తున్న హిరణ్యాక్షుడు సముద్రాలను కూడా అల్లకల్లోలం చేయాలనుకున్నాడు. సముద్రంలో దూరి గదతో నీటిని మోదుతూ పెను కల్లోలాన్ని కలిగిస్తూ ఉండిపోయాడు. సతీ సమేతంగా తపస్సు సాగిస్తున్న బ్రహ్మమానసపుత్రుడైన స్వయంభువ మనువు కర్తవ్య నిర్వహణ కోసం శ్రీకారం చుట్టాల్సిన సమయం వచ్చిందని గ్రహించాడు. తన మూలంగా భూలోకంలో మానవ సృష్టి జరగాలి. అయితే ఆయన కంటికి భూమి కనిపించలేదు. భూలోకం ఎక్కడుందో తెలుసుకునే ఆశయంతో బ్రహ్మదేవుని సన్నిధి చేరుకున్నాడు. జనక, మీ ఆదేశానుసారం సాధన సాగించాను. నా కర్తవ్యము, దాని నిర్వహణ విధానము నాకు ధ్యానగోచరమైనాయి. అయితే నరజాతిని ఉత్పత్తి చేసి నిలపడానికి భూమి కనిపించడం లేదు అన్నాడు మనువు. మానవ జీవుల నివాసార్థం భూగోళాన్ని నేను ఏనాడో సృష్టించాను. కానీ అది సముద్రంలో మునిగిపోయింది. దాన్ని ఉద్ధరించడం నా శక్తికి మించిన కార్యం. శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తాను. దితీ కశ్యపుల పుత్రుడు హిరణ్యాక్ష రాక్షసుడు జలాది వాసాలను జయించే దుర్బుద్ధితో సాగరంలో దూరి అక్కడున్న భూమిని తొక్కి పట్టుకున్నాడు. ఆ రాక్షసుణ్ణి సంహరించి భూమిని ఉద్ధరింపగలిగిన శక్తిమంతుడైన శ్రీహరి ఒక్కడే. బ్రహ్మ వివరించి కళ్ళు మూసి శ్రీహరిని ధ్యానించాడు.
శ్రీ మహావిష్ణువు బ్రహ్మ కుడినాసికా రంధ్రం నుండి సూక్ష్మ వరాహ రూపంలో వెలికి వచ్చాడు. క్షణాలలో పర్వత పరిమాణమైన శ్వేతవరాహుడుగా పెరిగి సముద్రంలోకి లంఘించాడు. హిరణ్యాక్షుడిని సంహరించి వసుధను కోరల మీద ధరించి పైకి తీసుకొచ్చాడు. భూమండలం విశ్వాంతరాళంలో తన స్థానంలో స్థిరపడింది. శ్వేతవరాహ కల్పం మొదలైంది. స్వయంభువ మనువు పత్ని శతరూపాదేవితో కలిసి భూలోకం చేరాడు. మనుదంపతుల సంతతిగా మానవ సృష్టి ప్రారంభమైంది. హిరణ్యాక్షుడి మరణం అతని సోదరుడైన దైత్యదానవులలో ముఖ్యంగా అతనితో పోటీ పట్టిన అతనితో పాటే పుట్టిన తమ్ముడు హిరణ్యకశిపునిలో విశేషమైన పగను రగిలించింది. విష్ణువు మీద ప్రతీకారం తీర్చుకొని తీరాలని హిరణ్యకశిపుడు వ్రతం చేపట్టాడు. కశ్యపాశ్రమంలో కూడా విషాదం నిండింది. హిరణ్యాక్షుని కన్నతల్లి దితి దుఃఖంతోనూ విష్ణువు మీద ఆగ్రహంతోనూ ఊగిపోయింది. ధను కూడా దితితో జతకట్టింది. ఇతర రాక్షసమాతలు అంతే. లోకకంటకులుగా వ్యవహరించేవారు ఎవరైనా సరే హిరణ్యాక్షుడిలాగా అంతమొందాల్సి వస్తుందని, జగత్తుకే జనకుడైన శ్రీ మహావిష్ణువు చేతిలో మరణించడం అతని అదృష్టమని వాళ్లను ఓదార్చే ప్రయత్నం చేశాడు కశ్యప ప్రజాపతి. ద్వేషంతో అసూయతో పరస్పరం తాము మానసికంగా దూరమైన తన బిడ్డలు, చెల్లెళ్ళ బిడ్డలు, చివరికి తల్లులకు తండ్రికి కూడా దూరం కావడాన్ని అదితి తట్టుకోలేకపోయింది. చెల్లెళ్ళు వినతా కద్రువ ఆమెను ఓదార్చే ప్రయత్నం చేశారు. పిల్లలు రెక్కలొచ్చి ఎగిరిపోతే తట్టుకోవాలి అదితి. నన్ను చూడు, కన్నబిడ్డలు అందరూ దూరమయ్యారు. ఒకడు ఆ విష్ణువు చేతిలో చనిపోయాడు. అయినా నేను ధైర్యంగా ఉన్నానే అంది ధీమాగా దితి. నేను అంతేగా, మమ్మల్ని చూసి ధైర్యం తెచ్చుకో అక్క అంది అందుకుంటూ ధను. అయితే చెల్లెళ్ళ ఓదార్పు మాటలు అదితికి మనశ్శాంతిని ఇవ్వలేకపోయాయి. పిల్లలు దూరం అవడం ఒక్కటే ఆమె విచారానికి కారణం కాదు. ఆశ్రమ ప్రాంగణంలో చెట్టు కింద కూర్చుని దీర్ఘాలోచనలో మునిగిపోయిన అదితిని సమీపించాడు కశ్యపుడు. ఆమె దగ్గరగా కూర్చున్నాడు. ఆమె మొహంలోకి జాలిగా చూశాడు. అదితి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఎన్నాళ్ళు ఇలా కుమిలిపోతావు? మనకు ఏదో కొత్తగా కనిపిస్తోంది, కానీ కలిసి ఉండి విడిపోవడం ప్రాణులకు సహజ లక్షణంగా సంక్రమించిందేమో అనిపిస్తోంది ఆలోచిస్తుంటే. శరీరాల నుంచి పుట్టిన సంతానం ఆ శరీరాలకు దూరంగా వెళ్ళిపోతే కలిగే ఆవేదన నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. గుండె దిటవు చేసుకో అదితి. మన కుమారులు విడివిడిగా రాజ్యాలు స్థాపించుకున్నారు, మందిరాలు కట్టుకున్నారు. ఎన్నాళ్ళైనా ఇలా కుమిలిపోవడంలో అర్థం లేదు.
అదితి కన్నీళ్లు తుడుచుకుంది. నా విచారానికి కారణం నా బిడ్డలు మనల్ని వదిలి వెళ్ళడం ఒకటే కాదు స్వామి. ఒక తండ్రికి ఒక ఆవాసంలో జన్మించిన బిడ్డలు పరస్పరం ద్వేషాగ్నిలో దహించుకుపోతూ పరస్పర వినాశనాన్ని కోరుకుంటున్నారు. వాళ్ళు విపరీత ప్రవర్తన నాకు ఎనలేని దుఃఖాన్ని కలిగిస్తోంది. కశ్యపుడు బలహీనంగా నిట్టూర్చి అనునయంగా ఆమె తల నిమిరాడు. స్వామి, నాకు కోరిక ఉంది, తీరుస్తారా? అదితి ఉన్నట్టుండి అడిగింది. కశ్యపుడు చిరునవ్వు నవ్వాడు. సతుల కోరికలు తీర్చడం పతుల విధి, ధర్మం. అడుగు. ద్వేషాలు అసూయలు లేనివాడు, అందరినీ సమానంగా పక్షపాతరహితంగా చూసేవాడు, లోకానికి హితం చేకూర్చేవాడు అయిన పుత్రుణ్ణి ప్రసాదించండి అంటూ అదితి చీర చెంగును రెండు చేతులతో పట్టుకొని భర్త ముందు చాచింది. కశ్యపుడు అదితిని చిరునవ్వుతో చూశాడు. అదితి, ఆ కొంగును నువ్వు చాచాల్సింది నా ముందు కాదు. ఆ కొంగులో నువ్వు కోరిన భిక్ష వేసే వ్యక్తి వేరే ఉన్నాడు. కశ్యపుడు నవ్వుతూ ఆగాడు. స్వామి, అదితి కంఠంలో ఆశ్చర్యం పలికింది. అవును అదితి, నేను కేవలం మన సంతానానికి మాత్రమే జనకుణ్ణి. నేనిచ్చిన పుత్రభిక్ష ఎలా ఉందో చూశావుగా. నీ కొంగుని ఆ జగజ్జనకుని ముందు పట్టు. జగజ్జనకుడా? అదితిని ఆశ్చర్యం వదల్లేదు. అవును, జగజ్జనకుడైన శ్రీ మహావిష్ణువును ప్రార్థించు. నువ్వు కోరిన మహత్తర సుగుణాలున్న సత్పుత్రుని ప్రసాదించగలిగింది ఆ దేవదేవుడు ఒక్కడే, కశ్యపుడు ఉపదేశిస్తున్నట్లు అన్నాడు. స్వామి, ఆ స్వామి నా కోరిక తీరుస్తాడా? నేను కోరుకునే సత్పుత్రుని ప్రసాదిస్తాడా? నిజమా? చెప్పండి స్వామి, నా ఆశ నెరవేరుతుందా? అదితి ఆవేశంగా అడిగింది. నీది ఆశ కాదు, ఆశయం. నీకో నీ కుటుంబానికో మేలు చేసే కొడుకు కలగాలనుకోవడం ఆశ. తరతమ భేదాలు లేకుండా లోకానికంతకు మేలు చేసే ఉత్తమ పుత్రుడు కలగాలనుకోవడం ఆశయం. ఆశ స్వార్థం, ఆశయం ఉదాత్తం. ఆశయ సాధనకు దైవానుకూలం తప్పక ఉంటుంది. చక్కగా చెప్పారు స్వామి, అదితి ఆనందంగా అంది. ఈరోజే నీ తపస్సు ప్రారంభించు. తదేక ధ్యానంతో ఆ పరమపురుషుడిని ప్రసన్నం చేసుకో, కశ్యపుడు అదితిని ప్రోత్సహిస్తూ అన్నాడు. అదితి లేచి ముందుకు వంగి కశ్యపుడి పాదాలకు నమస్కరించింది. నా ఆశయం నెరవేరేలా ఆశీర్వదించండి. కశ్యపుడు అదితి తల నిమిరాడు. ఆమె భుజాలు పట్టుకొని లేవనెత్తుతూ తను నిల్చున్నాడు. ఆమె మొహంలోకి ఆప్యాయంగా చూశాడు. విష్ణు ప్రసాద సిద్ధిరస్తు.